Hi friends, welcome to our channel. So మనకు ప్రతి ఎగ్జామ్స్లో సైన్స్కి సంబంధించి విటమిన్స్ లేదా వ్యాధుల గురించి తప్పకుండా ఒక క్వశ్చన్ అనేది అడుగుతున్నాడు. సో మీరు ఏ ఎగ్జామ్ అయినా చూడండి, తప్పకుండా ఇందులో ఉండి ఒక క్వశ్చన్ అనేది ఉంటుంది. సో కాబట్టి వీటి గురించి తప్పకుండా నేర్చుకోవాలి. సో మనకు గ్రూప్ త్రీలో విటమిన్స్ సంబంధించిన క్వశ్చన్ అనేది అడిగిండు. సో అదేవిధంగా మనకు గ్రూప్ వన్లో కూడా విటమిన్స్ సంబంధించిన క్వశ్చన్ అడిగిండు. సో ఈ విధంగా ఫస్ట్ మనకు ఫస్ట్ జరిగిన గ్రూప్ వన్లో కానీ సెకండ్ జరిగిన గ్రూప్ వన్లో కానీ సో ఈ విధంగా ఎందులో చూసుకున్నా కూడా మనకు విటమిన్స్ సంబంధించింది, అదేవిధంగా వ్యాధులకు సంబంధించిన క్వశ్చన్స్ అనేది అడుగుతున్నాడు. సో కాబట్టి మనకు గ్రూప్ త్రీలో మనకు రీసెంట్గా జరిగిన గ్రూప్ త్రీలో విటమిన్స్ సంబంధించిన క్వశ్చన్ అడిగిండు. సో కాబట్టి ఇప్పుడు మనకు గ్రూప్ టూలో వ్యాధులకు సంబంధించిన క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంది. సో కాబట్టి మనకు విటమిన్స్ లేదా లేదంటే మనకు బ్యాక్టీరియా లేదా వైరస్ల వల్ల వచ్చే వ్యాధుల గురించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి సో ఖచ్చితంగా మనం వీటి గురించి నేర్చుకున్నట్టయితే సో అందరికంటే ఎక్కువ మార్క్స్ సాధించే ఛాన్స్ ఉంటుంది. సో మనకి ఇక్కడ చూడండి, సో ఈ వీడియోకి మనం ఒక రెండు నిమిషాలు కేటాయిస్తే మనకు వన్ మార్క్ అనేది ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. సో ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే మనకు ఫస్ట్ బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల గురించి చూద్దాం. ఓకేనా, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల గురించి చూసినట్టయితే ఇక్కడ చూడండి మనకు క్షయ, ఓకేనా, క్షయ, కలరా, టైఫాయిడ్, డి టైఫాయిడ్, డిప్తీరియా, కోరింత దగ్గు, ధనుర్వాతం, గనేరియా, కుష్టు, ప్లేగు, న్యూమోనియా, ఆంథ్రాక్స్, సిఫిలిస్. ఈ యొక్క వ్యాధులు అనేటివి మనకు బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులుగా చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఏం లేదు, ఒక టూ టైమ్స్ చదువుకుంటే మనకు ఈజీగా గుర్తుంటుంది. సో మరి ఈ యొక్క క్షయ అనేది ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుంది, కలరా అనేది ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుంది, టైఫాయిడ్ అనేది ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుంది అనేది మీకు ప్రీవియస్గా ఒక వీడియో చేయడం జరిగింది. సో వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియో చూడండి. సో కాబట్టి అంత డెప్త్గా ఏమి అడగకపోవచ్చు. సో మనకు ఈ విధంగా వీటి వల్ల వచ్చే వ్యాధుల గురించి అడగచ్చు. కాబట్టి సో ఇక్కడ బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు ఏంటివి, వైరస్ వల్ల వచ్చే వ్యాధులు ఏంటివి అనేది మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఫస్ట్ బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు కనుక చూసినట్టయితే ఒకటి క్షయ, కలరా, టైఫాయిడ్, డిప్తీరియా, కోరింత దగ్గు, ధనుర్వాతం, గనేరియా, కుష్టు, plague, pneumonia, anthrax, syphilis. So ఈ యొక్క వ్యాధులు ఏంటి మనకు బ్యాక్టీరియా వల్ల వస్తాయి. ఓకేనా, నెక్స్ట్ వైరస్ల వల్ల వచ్చే వ్యాధుల గురించి చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ వైరస్ల వల్ల వచ్చే వ్యాధుల గురించి చూసినట్టయితే మసూచి, తట్టు, గోదబిళ్ళలు, polio, dengue, chikungunya, swine flu, influenza, hepatitis B, అదేవిధంగా జలుబు, మెదడువాపు వ్యాధి, రాబిస్, సార్స్. ఈ యొక్క వ్యాధులు అనేటివి మనకు వైరస్ వల్ల వచ్చే వ్యాధులుగా చెప్పుకోవచ్చు. ఏంటి ఏంటి మసూచి, తట్టు, గోదబిళ్ళలు, polio, dengue, chikungunya, swine flu, influenza, hepatitis B, జలుబు, మెదడు వాపు వ్యాధి, రాబిస్, సార్స్. ఈ యొక్క వ్యాధులు అనేటివి మనకు వైరస్ వల్ల వచ్చే వ్యాధులుగా చెప్పుకోవచ్చు. ఓకేనా, సో వీటిని మీరు ఈ యొక్క వీడియో ఒక టూ టైమ్స్ చూసారంటే మీకు గుర్తుండిపోతుంది. సో మనకు ఈ యొక్క రెండు నిమిషాల్లోనే మనకు ఒక మార్క్ అనేది గెయిన్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా వీటిని చూసుకుని వెళ్ళండి. సో వస్తే వస్తే సో వస్తే ఒక మార్క్ వచ్చినట్టే కదా. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.